హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to the my channel. ఇక్కడ కనిపిస్తున్నదేనండి ఉజ్జయిని మహాకాళేశ్వర గోపురము. ఇక్కడ మేము పార్కింగ్ ప్లేస్లో ఉన్నామండి. కార్ పార్కింగ్ ఇక్కడే చేసాం మేము. టెంపుల్కి వెళ్ళే మెయిన్ రోడ్లోనే ఉంటుందండి కార్ పార్కింగ్ ప్లేస్ ఇది. ఇంకా దారిలో వెళ్ళేటప్పుడు ఉజ్జయిని మహాకాళేశ్వర భస్మాన్ని నుదుటి మీద ధరిస్తున్నామండి మేము. ఇక్కడ కొద్దిగా వెరైటీగా ఉంటుంది ఈ భస్మము. మనం శ్రీశైలం కానీ ధర్మస్థలం కానీ వెళ్ళినప్పుడు అక్కడ వేరేలా ఉంటుంది కదండి, కానీ ఇక్కడ వేరేలా ఉంటుంది. ఇది మెయిన్ రోడ్ అండి ఉజ్జయిని మహాకాళేశ్వర టెంపుల్కి. ఈ రోడ్ నుంచే వెళ్ళాలి. సెల్ఫీ పిచ్చోళ్ళు అనుకుంటా ఫోటోలకు పోజ్ ఇస్తున్నారు మన వాళ్ళు ఇక్కడ. దారి రెండు పక్కల అన్ని దుకాణాలే ఉంటాయండి. ఇక్కడ దుకాణాల్లో వచ్చేసి మనము దర్శనం అయిన తర్వాత మనం తీసుకోవాల్సిన ప్రసాదాలు కానీ ఏవైనా ఇంట్లోకి వస్తువులు కానీ తీసుకొని వెళ్ళొచ్చు. ఆల్మోస్ట్ ఉజ్జయిని మహాకాళేశ్వర టెంపుల్ ఎంట్రన్స్లోకి వచ్చామండి. ఇది ఎంట్రన్స్ భాగం అండి. ఇక్కడ దర్శనానికి వెళ్ళడానికి టోకెన్స్ తీసుకునే వాళ్ళు ఈ లైన్లో ఉంటారండి, క్యూ లైన్లో. సర్వదర్శనానికి మాత్రం ఆపోజిట్ ఇంకొక లైన్ ఉంటుందండి, అటువైపు వెళ్తున్నాం ఇప్పుడు మనమైతే. ఇప్పుడు మనం సర్వదర్శనానికి వెళ్ళే రోడ్డు అండి ఇది. ఇందాక చూసిన లైన్ వచ్చేసి మనం టోకెన్స్ తీసుకొని పెయిడ్ అనమాట, అంటే అమౌంట్ కట్టి దర్శనం చేసుకునేదండి మనం.
मंदिर की व्यवस्था बनाए रखें। मंदिर परिसर में जिन दर्शनार्थियों के दर्शन हो चुके हैं, वे कृपया शीघ्रता से निर्गम द्वार की ओर।
దర్శనానికి వెళ్ళే దారిలో మన రుద్రుడు ఇలా కనిపిస్తాడు మనకి. ఇక్కడ మన రుద్రుడివి వచ్చేసి 3 విగ్రహాలు ఉన్నాయండి, చాలా పెద్ద పెద్దవి, చూడడానికి చాలా అద్భుతంగా కనిపిస్తాయి అవి. ఇది దర్శనానికి వెళ్ళే మార్గం అండి. క్యూ లైన్లో వెళ్తున్నాం మేము దర్శనానికి. ఇక్కడి నుంచే స్టార్ట్ క్యూ లైన్ మాకు. మేబీ మొబైల్స్ అక్కడ దాకా అలో ఉండవు. ఇక్కడ మధ్యలో మొబైల్స్ లాక్కుంటారు, నాకు తెలిసిపోయింది అప్పుడే. అక్కడ అదిగో కనిపిస్తుంది చూడండి, అక్కడే కౌంటర్, మొబైల్స్ కౌంటర్. అక్కడ దాకా అయితే నేను తీయగలుగుతాను ఈ వీడియో. మళ్ళీ దర్శనం అయిన తర్వాత బయట వచ్చిన వీడియోలు తీయగలుగుతాను.
మాకైతే దర్శనం కంప్లీట్ అయిందండి. దర్శనం అయిన తర్వాత రిటర్న్ వస్తా అంటే ఇక్కడ VR visual effects అండి ఇవి. అంటే మనకి కాళేశ్వరుడు విగ్రహాన్ని మరియు ఆ పూజను మరి అర్చనను చాలా దగ్గర నుంచి మనం చూసినట్టు అనిపిస్తుంది దీంట్లో నుంచి చూస్తే. ఇది ఓన్లీ ట్రయల్ అండి. దానికి వచ్చేసి మాకు 150 ఛార్జ్ చేశారు. అది ఓన్లీ ట్రయల్ చూపించారు. మ్యాక్సిమం ఒక 20 మినిట్స్ చూపిస్తారు అది VR visual effect వచ్చేసి. ఇప్పుడు అక్కడ మేము టికెట్స్ తీసుకున్నామండి. ఆ టికెట్స్ తీసుకున్న చోటు నుంచి అక్కడ VR visual effects రూమ్లోకి వచ్చామండి. అవెంజర్స్ మూవీలో కళ్ళకు మాస్క్ వేసినట్టు మనకి వేస్తున్నారండి ఇవి. ఫస్ట్ ఏదో అనుకున్నాను కానీ దాని తర్వాత లోపల ఆ ఎఫెక్ట్స్ చూడగానే, మహాకాళేశ్వరుని చూడగానే గూస్ బంప్స్ అండి అసలు. అంటే చాలా దగ్గరలో నుంచి మనం కాళేశ్వరుని చూస్తున్నట్టు ఆ ఫీలింగ్ మనకు కలుగుతుంది. ఆ ఫీలింగ్ చాలా హై అండి, అసలు మామూలుగా ఉండదు ఆ ఫీలింగు. ఒక్కసారిగా నాకు భయం వేసింది కాళేశ్వరుడి ఆ రూపాన్ని చూసి. అసలు దగ్గరలో నుంచి మనం చూసి దర్శనం చేసుకుంటున్నామేమో కాళేశ్వరుని అనేటట్టు అనిపించిందండి మనకి. 150 చాలా చౌక నన్ను అడిగితే ఆ దర్శనాన్ని మనకి చూపించినందుకు. కాళేశ్వరుడి రూపం కనిపించగానే అందరూ ఇలా మొక్కుతూ ఉంటారండి. ఆల్మోస్ట్ అంటే మనకు ఒక భయంతో మనకి కాళేశ్వరుడి దర్శనం కనిపించింది కదా అని మొక్కుతూ ఉంటామండి. మహాకాళేశ్వరుడి దర్శనం కంప్లీట్ చేసుకొని తిరుగు ప్రయాణంలో దారిలో చేన్ల పక్కన అలా మనం తెచ్చుకున్న స్నాక్స్ అండి తింటూ ఉంటే అబ్బాబ్బాబ్బాబ్బాబ్బా ఆ ఫీలే వేరే అండి. మేమైతే నెక్స్ట్ ప్రయాణం ఇక్కడి నుంచి శ్రీకృష్ణుడు జన్మించినటువంటి మథుర అండి, ఆగ్రా. అంటే ఆగ్రా అవతల 150 కిలోమీటర్స్ అండి. ఎంపీ స్టేట్ అయిపోయి యూపీ స్టేట్లోకి ఎంటర్ అయిపోయామండి మనం అప్పుడే. ఇప్పుడు రానున్నది ఢిల్లీ అండి. ఢిల్లీకి అయితే వెళ్ళాం కానీ ఢిల్లీ పక్కన వెళ్ళిపోతాము. ఢిల్లీకి 150 కిలోమీటర్స్ దగ్గరలో ఉన్నామండి అప్పుడే మేము. ఢిల్లీ ఇక్కడ నుంచి 150 కిలోమీటర్స్ అంతే. ఇప్పుడైతే ఆఫ్టర్నూన్ 3 o'clock అయిందండి టైము. అప్పుడే చలిమంటలు కప్పుకుంటున్నారు ఇక్కడ జనాలు వచ్చేసి. అంటే ఇప్పుడు టెంపరేచర్ వచ్చేసి 8 డిగ్రీస్ ఉందండి ఆఫ్టర్నూన్ 3 o'clock. మేము అయోధ్య వెళ్తున్నాం అనగానే చాలా సంతోషపడ్డారండి వాళ్ళు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఏంటో టైం 3 o'clock అయినా కూడా ఆకలి వేయడం లేదు, కానీ కంపల్సరీగా తినాలి, లేదంటే బిగిసిపోతాం ఈ చలికి. పక్కనే ఉండే డాబాలో అండి రోటీ మరియు దాల్ కర్రీ మరి వెజిటేబుల్ ఫ్రై. మేము ఇంటి నుంచి తీసుకుపోయిన కొన్ని పచ్చళ్ళు వాటితో సరిపెట్టుకున్నాం ఆ రోజు మధ్యాహ్నము. మధ్యాహ్నం భోజనం తర్వాత తిరుగు మా ప్రయాణం అయితే సాగుతూ ఉందండి. ఇక్కడి నుంచి శ్రీకృష్ణ జన్మస్థానం మథుర వచ్చేసి 300 కిలోమీటర్ల పైన ఉంది. మొత్తానికి ప్రయాణం సాగుతూ ఉంది.
హాయ్ ఫ్రెండ్స్, మథురాకి దగ్గరలో ఉన్నాము. శ్రీకృష్ణ జన్మస్థలం అయినటువంటి మథురాకి దగ్గరలో ఉన్నాము. ఇప్పుడే ఢిల్లీ దాటేసి ఒక 35 కిలోమీటర్స్ ఏమో వచ్చాము. ఇక్కడ చూస్తే చలి 6 డిగ్రీస్ ఉంది అంతే. 6 డిగ్రీస్ అంటే చాలా చీప్ అనుకోకండి, మాట్లాడలేకపోతున్నాను, ఆ రేంజ్లో ఉంది చలి. వెనకనే హైవే ఉంది. ఇక్కడ ముందర ఒక డాబా దగ్గర ఆపేసినాము. మన తిండి అయితే ఏం దొరకడం లేదు, కానీ అంతా మొత్తం పెప్పరు మిరియాలు వేసి చేస్తున్నారు అంతా ఫుడ్. కానీ పర్లేదు, ఈ చలికి అట్లాంటి ఫుడ్డే తీసుకోవాలి నాకు తెలిసి.
మేము స్టే చేసిన డాబా దగ్గర చలిమంట కాపుతూ వాళ్ళ దగ్గర సరదాగా అలా మాట్లాడుతూ, వాళ్ళు కూడా సౌత్ ఇండియన్ స్టైల్ ఫుడ్ అంటే చాలా లైక్ చేస్తారంట అండి. నార్త్ ఇండియన్ ఫుడ్డే దొరుకుతుంది ఇక్కడ, మీ సౌత్ ఇండియన్ ఫుడ్ దొరకదని చెప్పి వాళ్ళు కూడా మాట్లాడుతున్నారు. మేము నైట్ ఫుడ్ తిన్న డాబా నుంచి మా ప్రయాణం అయితే సాగుతూ ఉందండి. నైట్ జర్నీ చాలా డేంజర్ అండి ఈ జర్నీ ఇక్కడ నుండి, ఎందుకంటే మొత్తం దారంతా ఫాగే కనిపిస్తుందండి, అసలు దారులు కనిపించవు. నైట్ పూట జర్నీ మాత్రం వెరీ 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 డేంజర్ అండి ఇక్కడ. చుట్టూ ఎటు చూసినా పొగ మంచేనండి, దారి అసలు ఏది కనిపించడం లేదు. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ టెంపరేచరు 6 ఏమో ఉందండి. మథురాకి ఒక 50 కిలోమీటర్ల దగ్గరలోనే మనం చుట్టూ హైవేలో ఎటు చూసినా కోవా షాప్స్ చూస్తామండి. ఇక్కడ కోవా చాలా స్పెషల్ అంట. రాను రాను ముందు దారి అయితే ఏమీ కనిపించలేకపోతుందండి. మేము ఎక్కడైనా సైడ్కి వేయాలని చూస్తున్నాం కార్ని, కానీ సైడ్ కూడా ఏమున్నాయో అర్థం కాలేకపోతున్నాయి. సైడ్ కూడా పిల్లర్స్ వస్తున్నాయి కాబట్టి ఎక్కడన్నా ముందు వెళ్ళేసి సైడ్కి వేద్దామని చూస్తున్నాము. దారి అసలు కనిపించడం లేకపోతుంది ముందర. ఫైనలీగా ఒక చిన్నది కిరాణా కొట్టు ఉంటే ఇక్కడ కిరాణా కొట్టు పక్కన సైడ్కి వేసామండి కార్ని.
Hi guys,
ఇప్పుడైతే నైట్ 2 o'clock అవుతుందండి టైము. ఈ ఫాగ్ వచ్చేసి మార్నింగ్ 10 వరకు ఇలాగే ఉంటుందంట, అందుకని చెప్పేసి మేము ప్రయాణం సాగించాము.
హాయ్ ఫ్రెండ్స్, ఫైనలీగా ఢిల్లీ నుంచి ఒక 150 కిలోమీటర్స్ దూరంలో ఉండే మథుర, శ్రీకృష్ణుడు జన్మించినటువంటి చోటు అండి ఇది మథుర. ఫైనల్గా ఇక్కడికైతే వచ్చేసినాము. ఇప్పుడు వచ్చేసి టైము 3 o'clock అవుతుంది, ఎర్లీ మార్నింగ్ 3 o'clock అవుతుంది. ఇక్కడ వచ్చేసి ఒక రూమ్ బుక్ చేసుకున్నామండి టెంపుల్ దగ్గరలోనే.
రూమ్ వచ్చేసి బుక్ చేశామండి. Shri Radhekrishna playing guest house అనేసి టెంపుల్కి చాలా దగ్గరలో ఉంటుందండి రూమ్ ఇది. అమౌంట్ కూడా చాలా చౌక, అందుకని చెప్పేసి బుక్ చేశాము. చుట్టూ పొగమంచు, చలి చూస్తే బీభత్సంగా ఉంది. ఒకసారి రూమ్ని విజిట్ చేపిస్తాను చూడండి.